ఈరోజు బద్వేల్ నగరంలోని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ మనం సందర్శించడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే మన పరికరాలు ఉన్నాయి కానీ డాక్టర్లు అయితే అందుబాటులో లేని పరిస్థితుల్లో ఈ హాస్పిటల్ ఉన్నది. గత 2-3 సంవత్సరాల నుంచి గైనకాలజిస్ట్ కానీ, పీడియాట్రిస్ట్ కానీ, అలానే జనరల్ సర్జన్ కానీ, జనరల్ మెడిసిన్ కానీ ఇక్కడ లేక ప్రజలు ఎంత అస్తవ్యవస్థలు పడుతున్నారంటే, పొరపాటున ఒక డెలివరీ పేషెంట్ డెలివరీ కావడానికి వస్తే ఇక్కడ కన్సర్న్ డాక్టర్ లేక ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నాయంటే అది మామూలు ఇబ్బంది కాదు. అదే మనకు ఈరోజు డాక్టర్ గారు కూడా మనకు తెలియజేశారు, రాంప్రసాద్ గారు కూడా మనకు పూర్తి విషయాలు తెలియజేశారు. చాలా బాధగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందో మనకు అర్థం కావట్లేదు అసలు.
బద్వేల్ మున్సిపాలిటీలోని గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది. ఇక్కడ అన్ని బ్లాక్లు రాంప్రసాద్ సార్ గారు దగ్గరుండి ఇక్కడ ఉండే మెషినరీ కానీ మెటీరియల్స్ అన్నీ దగ్గరుండి చూపించడం జరిగింది. ఇక్కడ గత 2 సంవత్సరాల నుంచి గైనకాలజీ డిపార్ట్మెంట్ లేక ప్రజలు అస్తవ్యవస్థలు పడుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనకు చుట్టుపక్కల ఎక్కువ పల్లెటూర్లు ఉన్నాయి, అంతలో పేదలే ఎక్కువ ఉన్నారు. ఒక సర్జరీ బయట చేయించుకోవాలంటే నార్మల్ డెలివరీ కేసుకైనా డబ్బులు 15 నుంచి 20 వేలు, సర్జరీ చేయించుకుంటే 20 నుంచి 30 వేలు డబ్బులు తీసుకున్నారు. ఇక్కడ ఇన్ని పరికరాలు, ఇంత ఫెసిలిటీస్ అన్నీ పెట్టుకొని కూడా డాక్టర్ లేని కారణంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి 4 ఇప్పుడు రిక్వైర్మెంట్స్ ఉన్నాయని చెప్పేసి సార్ చెప్పారు. పీడియాట్రిషియన్ ఒకటి, gynaecology department, general surgeon, general medicine ఇవి వస్తే మనకు ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రజలకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని సార్ గారు ముఖ్యంగా తెలియజేశారు. సారు ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి కన్సల్ట్ డాక్టర్లు మాకు కావాలని చెప్పేసి హై అథారిటీకి 3 సార్లు లెటర్లు ఇచ్చి తెలియజేశారు. కానీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నాము అని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఎటువంటి ఏమీ సమాధానం లేదు మామూలుగా. కాబట్టి ఈ విషయాన్ని మేము కన్సల్ట్ మినిస్టర్కి తీసుకుపోయి ఇక్కడున్న సమస్యను క్లియర్ చేసి ప్రజలకు డాక్టర్లు తీసుకొచ్చి అందుబాటులో ఉంచుతామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.